హాయ్ అండి. పైపింగ్ నీట్గా రావాలంటే క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి, మంచి ఫినిషింగ్ వచ్చేలాగా, కుట్టు అనేది థ్రెడ్ మీద పడకుండా పక్కన పడేలాగా. చూసారా ఎంత పక్కకు పడిందో, అసలు మీరు కుట్టినట్టే ఉండదండి, అంత సింపుల్గా అంత నీట్గా ఉంటుంది. సో నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి పైపింగ్ వేసి చూడండి. ఫస్ట్ వచ్చేసి మీరు ఏ పైపింగ్ క్లాత్ అయినా పర్లేదు, కాటన్ మాత్రం తీసుకోకూడదు, కలర్ పోతుంది. పాలిస్టర్ అయినా పర్లేదు, లేదంటే ఇలాగా టిష్యూ క్లాత్ అయినా పర్లేదు. ఏ తీసుకున్నా కూడా క్రాస్గా కట్ చేసుకోవాలి. నెక్కి వేసుకుంటే కనుక స్క్వేర్ నెక్ అయినా, అదేవిధంగా స్టార్ నెక్ అయినా, ఏ నెక్ అయినా సరే క్రాస్గా క్లాత్ అయితే తీసుకోవాలి. నడుముకు వేసుకోవాలనుకున్నా, హ్యాండ్కి వేయాలనుకున్నా స్ట్రేట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. సో ఇలా మొత్తం అంతా కూడా క్రాస్గా కట్ చేసిన తర్వాత అన్ని పీసులు జాయిన్ చేసుకోండి. ఎందుకంటే నెక్ ఎంత రౌండ్ ఉందో అంత పీస్ అనేది మనకు ఉండదు. మీరు 5 మీటర్ల క్లాత్ తీసుకున్నా కూడా మీరు ఖచ్చితంగా క్రాస్గా కట్ చేసుకుని జాయింట్లు వేసుకోవాల్సిందే. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకుని ఇలా నేను చూపించినట్టు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ మెథడ్, ఓకేనా? ఎవరికైనా ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. మనం జాయింట్లు వేసాం కదా, జాయింట్లు వేయటం వల్ల మనకి హెచ్చు తగులు వస్తుంది అనమాట. అందుకని మనం తీసుకునేటప్పుడే 1 ఇంచ్ తోటి క్లాత్ వెడల్పు తీసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత మనం ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. కనీసం మీకు 1 ఇంచ్ 1.25 తీసుకోవాలండి. 1.25 తీసుకుంటే నెక్ మనకి క్లాత్ వెడల్పు 1 ఇంచ్ వస్తుంది ఫోల్డింగ్ చేసిన తర్వాత, ఓకేనా? ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నేను చూపించిన మెథడ్లో ఈజీగా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని పెట్టుకున్నాము, రెడీ చేసి పెట్టుకున్నాము. మీ చేతు వాలుని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, మీ చేతు వాలుని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, ఇటే కుట్టాలి అని ఏం లేదు. సో నేనైతే ఎప్పుడు ఎడమ చేతి వైపు నుంచే స్టార్ట్ చేసుకుంటానమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసాను. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలాగా మీరు చూపిస్తున్నాను కదా, ఎలాగా వీడియోలో అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకండి. సాగదీస్తే ఏం జరుగుతుందంటే మొత్తం కుట్టిన తర్వాత పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. అదే కొత్త వారు కానీ నాకు కానీ స్టార్టింగ్లో అసలు మెయిన్ నాకు పైపింగ్ నేర్చుకునేటప్పుడు నేను ఎదుర్కొన్న సమస్య ఏంటంటే వెనకాల రౌండ్ ఉంటుంది కదా, అక్కడ పైకి ఎత్తినట్టు వచ్చేదనమాట. సో నేను ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా అలాగే వచ్చేది. ఎందుకు ఇలా వస్తుందో నాకు అసలు అర్థమయ్యేది కాదు. సో నేను కామెంట్ చేసినా కూడా యూట్యూబర్స్ రిప్లై ఇచ్చేవారు కాదు. అంటే ఇప్పుడు నేను యూట్యూబర్ని కాబట్టి నాకు అర్థమవుతుంది, ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు కదా, మన కామెంట్ అనేది లాస్ట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి వాళ్ళు కూడా మేబీ ఇవ్వకపోవచ్చులేండి. అప్పుడు నాకు తెలియక అయ్యో ఇవ్వట్లేదేంటి రిప్లై అనుకునేదాన్ని.
అయితే ఏంటంటే అక్కడ సాగదీసినట్టు పట్టుకుంటే పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. అది నాకు ఎప్పుడు అర్థమైందంటే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత. అందుకనే ప్రతిసారి నెక్ కుట్టిన ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను, సాగదీయకండి సాగదీయకండి. వెనకాల లేచినట్టు రావడానికి మెయిన్ వచ్చేసి మనకు తెలియకుండానే సాగిపోతుంది. సో అలా రావాలంటే మీకు ప్రాక్టీస్ రావాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి. చూసినంత మాత్రాన రాదు, నేను చెప్పినంత మాత్రాన మీకు రాదు. ప్రాక్టీస్ చేయగా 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 ఆటోమేటిక్గా మనకి హ్యాండ్ దగ్గర లూజ్ అనేది అది మన చేతిలోనే ఉంటుంది అనమాట. లూజ్గా పెట్టడము అనేది మనకేంటంటే స్టార్టింగ్లో తెలియకుండానే సాగదీసేస్తాం మనం, కావాలని సాగదీయం, ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతుంది అనమాట. అందుకనే ఎక్స్పీరియన్స్ ఉండాలంటారు కదా. టైలరింగ్లో ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే అంత నాలెడ్జ్ మాత్రమే కాదండి, కొంచెం టిప్స్ కూడా తెలియాలన్నమాట. అందుకనే మీరు రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీస్తే నెక్ దగ్గర పైకి ఎత్తినట్టు వస్తుంది పైపింగ్ వేసేటప్పుడు. ఓకే, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. ఆల్రెడీ నేను ఫేస్ చేసిన ఆ ప్రాబ్లము ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒక్కసారి కుట్టేసాం మాకు రాలేదని మాత్రం కామెంట్ చేయకండి. ప్రయత్నిస్తానే ఉండండి, వచ్చేదాకా కుట్టండి, వచ్చేదాకా కుట్టండి. ఇంకా రాలేదు అనే మాటే ఉండదు. నాకు 2 సార్లు కుడితే వచ్చింది, 3 సార్లు కుడితే వచ్చింది, మీకు 10 సార్లు కుడితే వస్తుందేమో, లేదంటే ఒక్కసారికి వస్తుందేమో. ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ ఉంటుంది అనమాట. అందరికీ ఒకలాగా మైండ్ అనేది యాక్టివ్గా ఉండరు. నేనైతే కనీసం ఒక 3 నెలలైనా ప్రాక్టీస్ చేశానండి ఈ నార్మల్ పాదంతో పైపింగ్ రావడానికి. ఫైనల్గా నాకు ఈ మెథడ్ ఎక్కడ దొరికిందంటే తమిళ ఛానల్లో దొరికింది. అప్పుడు తెలుగు ఛానల్స్లో ఈ మెథడ్ లేదు, ఇప్పుడంటే ఏమో పెడుతున్నారేమో కానీ. సో నాకైతే తమిళ ఛానల్లోనే ఈ మెథడ్ దొరికిందనమాట. సో మామూలుగా ఎలా కుట్టేవాళ్ళంటే మన తెలుగు ఛానల్స్లో ఫస్ట్ థ్రెడ్ కుట్టేసుకుని ఆ థ్రెడ్ని తీసుకొచ్చేసి దీని మీద పెట్టి కుట్టేవారు. నేను చాలా వీడియోస్లో చూసాను అప్పట్లో, ఒక 4-5 సంవత్సరాల క్రితము. సో ఇది వచ్చేసి నేను తమిళ ఛానల్లో నేర్చుకున్నాను అనమాట. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకునే మెథడు. కానీ నేను చాలా రోజులు ప్రాక్టీస్ చేశానండి. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నెలల తడబడి ప్రాక్టీస్ చేయగా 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 అప్పుడు నాకు ఇంకో వెనతో పెట్టిన విద్యలాగా మారిపోయిందనమాట. అంత సింపుల్గా కుట్టేయగలుగుతాను. కుట్టు అనేది థ్రెడ్ మీద పడితే మళ్ళీ వెనక్కి వెళ్ళి విప్పాను చూసారా, అలా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేలాగా మన చేతిలోనే ఉంటుందన్నమాట. ఇలా చక్కగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మంచిగా థ్రెడ్ అనేది చాలా చక్కగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇంకొక సైడ్ హెమ్మింగ్ చేసుకుంటారో లేదంటే కుట్టు వేసుకుంటారో అనేది పూర్తిగా మీ చాయిస్ అనమాట. ఇది ప్లెయిన్ క్లాత్ కదా, నాకు ఏమనిపించింది అంటే కుట్టు వేస్తే క్లియర్గా కనిపించేస్తుంది రెండో సైడు, అందుకని హెమ్మింగ్ చేయించేసుకుంటాను నేను. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఐరన్ కూడా చేసుకోండి, ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. నేనైతే చాలా తిప్పలు పడ్డానండి పైపింగ్ నేర్చుకుంటానికి, సరిగ్గా వచ్చేది కాదనమాట. ఫైనల్గా అయితే ఇదిగో చూసారు కదా ఎంత బాగా ఫినిషింగ్ వస్తుందో. నేను ఇదే మెథడ్లో మన వాళ్ళకి చెప్తే అసలు ఫస్ట్ టైమే సక్సెస్ అయిపోయారు. నాకైనా టైం పట్టింది నాకు రావడానికి, కానీ మన వాళ్ళకి అసలు అంటే చెప్పే విధానం కానీ ట్రిక్స్ కానీ ఉంటాయి కదా. తమిళ ఛానల్ అంటే వాళ్ళు తమిళ్లో చెప్తారు కదా, మనకి అంతంత మాత్రమే రాదు.
అంటే అర్థమవుతుంది వాళ్ళు ఏం చెప్తున్నారు కానీ భాష మాత్రం మనకు అర్థం కాదు కదా. నాకు కొంచెం టైం పట్టిందనమాట. 10 10 సార్లు ఒక వీడియోని చూడగా చూడగా నేర్చుకున్నాను. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి, క్లాత్ని కూడా కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఎత్తినట్టు రాకుండా ఉండాలి అంటే పైపింగ్ సాగదీయద్దు, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. వీడియో నచ్చితే.